Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి రోజ్ వాటర్ని కెమికల్ ఫ్రీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఈ రోజ్ వాటర్ని మనము బ్యూటీ ప్రోడక్ట్ కింద యూస్ చేయొచ్చు, అలాగే కుకింగ్లో కానీ వాడుకోవచ్చు. దీని హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, అలాగే దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి అనే విషయాన్ని. ఈ రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను వచ్చేసి ఒక థర్టీ టు ఒక ఫార్టీ వరకు రోజ్ ఫ్లవర్స్ అనేవి నా దగ్గర ఉన్నాయన్నమాట. వాటిని తీసుకుంటున్నాను. ఈ రోజ్ ఫ్లవర్స్తో రోజ్ వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనము ఈ రోజ్ ఫ్లవర్స్ని ఎక్కడెక్కడి నుంచో కొనుక్కొని తీసుకొస్తూ ఉంటాం కాబట్టి డస్ట్ ఏమైనా ఉండొచ్చు కాబట్టి ఒక రెండు సార్లు వరకు క్లీన్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకొని బాగా చేత్తోనే కొద్దిగా మసాజ్ చేస్తూ ఉన్నట్లుగా, మరి ఎక్కువగా చేయొద్దు అనమాట. ఫ్లవర్స్ పెటల్స్ అనేవి బ్లాక్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా రెండు సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా వాష్ చేసేసిన తర్వాత ఓన్లీ ఈ పెటల్ పార్ట్ ఏదైతే ఉందో వాటిని మాత్రం సపరేట్ చేసేసి తీసుకోండి. మధ్యలో ఉండేది వచ్చేసి మనం వాడట్లేదన్నమాట. ఓన్లీ నేను పెటల్స్ మాత్రమే సపరేట్ చేసేసి తీసుకుంటున్నాను. ఈ రోజ్ వాటర్ అనే కాకుండా ఈ రోజ్ పెటల్స్ని కానీ మనం రోజు స్నానం చేసేటప్పుడు వేడి నీళ్ళల్లో వేసుకొని స్నానం చేసినా కానీ స్కిన్ ఎంతో హైజీనిక్గా అలాగే చాలా ఫ్రెష్ ఫీల్ అవుతాము. మీరు అలాగే ఈ రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో కానీ లేదంటే బయటే కానీ స్టోర్ చేసుకున్నారంటే ఒక ఆరు నెలల వరకు స్టోర్ ఉంటుంది. బయట అయినా కానీ పాడయ్యే ఛాన్స్ ఏమీ ఉండదన్నమాట. మనం ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయట్లేదు. వాటర్ ఎవాపరేట్ అయ్యి వస్తుంది కదా, దాన్ని మాత్రమే మనం స్టోర్ చేస్తున్నాము. రోజ్ వాటర్ని మనము డైలీ స్కిన్కి వాడుకోవడం వల్ల స్కిన్ ఇరిటేషన్స్ ఏమైనా ఉంటే తగ్గుతాయి. అలాగే కొంతమందికి సన్ బర్న్ అవుతుంటుంది కదా, ఎండలో వెళ్ళినప్పుడు స్కిన్ అనేది రెడ్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు కొద్దిగా రోజ్ వాటర్ని కాటన్లో డిప్ చేసుకొని అలా మీరు వాడుకున్నారంటే రోజ్ వాటర్ దానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే సన్ బర్న్ నుంచి ఇన్స్టెంట్ రిలీఫ్ అనేది దొరుకుతుంది. ముందుగా మనము రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టేసుకొని దాంట్లో స్టాండ్ని పెట్టుకొని మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న రోజ్ పెటల్స్ మొత్తాన్ని వేసేసుకోండి. అలాగే ఈ రోజ్ వాటర్తో హెడేక్ ఏమన్నా ఉన్నా కానీ తగ్గుతాయి. హెడ్కి కొద్దిగా మసాజ్ చేసి చూడండి, వెంటనే రిలీఫ్ అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా మేకప్ రిమూవర్గా కానీ రోజ్ వాటర్ని వాడుతూ ఉంటారు. మనం ఇంట్లోనే ఎంతో ప్యూర్గా ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని ఓన్లీ సౌందర్య ఉత్పాదకం అనే కాకుండా దీన్ని మనం వచ్చేసి కుకింగ్లో కానీ వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా వెడల్పుగా ఉండే గిన్నెను పెట్టేసుకోండి. గిన్నె అనేది మరీ ఎక్కువ వెడల్పుగాను ఉండొద్దు అనమాట, ఈ మందం ఉంటే సరిపోతుంది. మనము కింద పెట్టుకునే వెజల్ని బట్టి పైన పెట్టుకునే గిన్నె అనేది ఉండాలన్నమాట. ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఉండేలాగా పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన లిడ్డును క్లోజ్ చేసేసుకొని లిడ్ వచ్చేసి ఉల్టా పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా గోధుమ పిండితో క్లోజ్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా క్లోజ్ చేయడం వల్ల గాలి అనేది బయటకు రాకుండా వాటర్ వేపర్ అనేది చాలా చక్కగా ఫామ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని హీట్ని బ్యాలెన్స్ చేయడానికి అన్నట్టు దీనిపై నుంచి కొద్దిగా ఐస్ క్యూబ్స్ని వేసేసుకుందాం.
ఈ విధంగా ఐస్ క్యూబ్స్ని వేసుకుంటే పైన టెంపరేచర్ అనేది అలాగే లోపల టెంపరేచర్కి బ్యాలెన్స్ అవుతుందన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక twenty to twenty five minutes వరకు బాగా బాయిల్ అవ్వనివ్వండి. అప్పుడు వాటర్ అనేది చక్కగా వే ఎవాపరేట్ అయ్యి ఆ వాటర్ మొత్తం కానీ ఆ గిన్నెలోకి చేరుతుంది. వచ్చేసి టోటల్గా ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు ఈ ప్రాసెస్ అనేది చేశాను. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూసినట్లయితే చూసారు కదా, లిడ్ పైన వేసుకున్న ఐస్ క్యూబ్స్ అన్నీ ఈ విధంగా వాటర్ లాగా అయిపోయాయి. ఇప్పుడు లోపల ఉండే గిన్నెని బయటకు తీసేసుకుందాం. చూసారు కదా, రోజ్ వాటర్ అనేది ఎంత ప్యూర్గా వచ్చిందో. మనము ఈ గిన్నెలో వేసుకున్న వాటర్ అనేది చక్కగా ఎవాపరేట్ అయిపోయేసి గిన్నెలోకి వచ్చేసింది. ఈ విధంగా తీసుకున్న ఈ రోజ్ వాటర్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ రోజ్ పెటల్స్లో ఉండే ఈ వాటర్ని కానీ మనం ఫిల్టర్ చేసేసి తీసుకుందాం. వాటర్ అనేది చక్కగా అబ్జార్బ్ అయితే అయిపోయింది. కాకపోతే దీంట్లో ఈ పెటల్స్లో కొద్దిగా వాటర్ ఏదైతే మిగిలి ఉంటుందో దాన్ని నేను ఇప్పుడు సపరేట్ చేసేసి తీసుకుంటున్నాను. ఇంకా స్పూన్ సాయంతో బాగా ప్రెస్ చేస్తూ దీంట్లో ఉండే వాటర్ని మొత్తాన్ని కానీ సపరేట్ చేసేసి తీసుకుందాం. ఈ వాటర్ వచ్చేసి ఎక్కువ రోజులు ఏం స్టోర్ ఉండదు, ఒక మూడు నుంచి నాలుగు రోజుల పాటు అయితే మనం స్టోర్ పెట్టుకోవచ్చు. దీన్ని వచ్చేసి మనము హ్యాండ్స్కి అలాగే ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇది కానీ ట్యాన్ నుంచి మంచి రిలీఫ్ ఇస్తుందన్నమాట. ట్యాన్ అంతా కానీ చాలా వరకు అయితే రిమూవ్ అయిపోతుంది. హాస్పిటల్స్లో నుంచి తీసుకున్న వాటర్ వచ్చేసి ఇంత వచ్చింది. అలాగే ముందుగా ప్రిపేర్ చేసి చల్లార పెట్టుకున్నాం కదా, ఆ రోజ్ వాటర్ని కానీ గ్లాస్ జార్లోకి వేసేసుకుందాం. ఎప్పుడైనా సరే రోజ్ వాటర్ అయినా సరే ఏదన్నా ఆయిల్స్ అవి తయారు చేసినప్పుడు గ్లాస్ జార్లోనే వేసుకోండి. ప్లాస్టిక్ దాంట్లో అలా వేసుకున్నట్లయితే అవి వచ్చేసి స్మెల్ వచ్చేస్తాయి కొద్ది రోజుల తర్వాత. ఇప్పుడు దీనిపైన నుంచి నేను కొద్దిగా రోజ్ పెటల్స్ని వేసుకున్నాను. ఈ రోజ్ వాటర్ని మనము స్కిన్ కోసం అనే కాకుండా కుకింగ్లో కానీ వాడుకోవచ్చు. బిర్యానీస్ ఏమైనా చేసుకునేటప్పుడు వేసుకోవచ్చు. లేదంటే మీరు స్వీట్స్ ఏమన్నా ప్రిపేర్ చేసుకున్నప్పుడు దాంట్లో ఒక స్పూన్ వరకు రోజ్ వాటర్ యాడ్ చేసి చూడండి, దాని టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అంతేకాకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా తయారవుతుంది. రోజ్ వాటరు డైజెషన్కి కానీ చాలా అంటే చాలా మంచిది. ముందుగా మనం పెటల్స్లో నుంచి తీసి పెట్టుకున్న ఈ లిక్విడ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా హ్యాండ్స్కి అప్లై చేసుకున్నా సరే, స్కిన్కి అప్లై చేసుకున్నా సరే చాలా మంచి రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. దీన్ని కానీ మీరు స్టోర్ చేసుకొని ఒక త్రీ ఫోర్ డేస్ వరకు వాడుకోవచ్చు. ఈ రోజ్ వాటర్ని నేను వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. అలాగే బయట పెట్టుకున్నా సరే ఆరు నెలల వరకు అయితే స్టోర్ ఉంటుంది. దీంట్లో మనము వాటర్ ఎవాపరేట్ అయిన వాటర్ని మాత్రమే తీసుకున్నాం అనమాట. డైరెక్ట్గా వాటర్ అయితే యాడ్ చేయట్లేదు, మీరు యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే కొంచెం తొందరగానే పాడైపోతుంది. దీనిపైన లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మీకు దీని లైఫ్ అనేది ఎక్కువ రోజులు వస్తుంది. బయట పెట్టుకున్నా సరే ఆరు నెలలు అయితే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే ఇంకా కాస్త ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట.
చూసారు కదా మన రోజ్ వాటరు ఎంత ప్యూర్గా ఇంట్లోనే కెమికల్ ఫ్రీగా ప్రిపేర్ చేసుకున్నాము. ఇది వచ్చేసి స్కిన్కి అలాగే కుకింగ్కి చాలా అంటే చాలా యూస్ అవుతుంది. ఈ విధంగా ఒక్కసారి రోజ్ ఫ్లవర్స్ కొనేసి ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే మీరు వంటల్లో అలాగే బ్యూటీ ప్రోడక్ట్ కింద ఎలా వాడుకున్నా సరే ఆరోగ్యానికి అలాగే స్కిన్కి చాలా అంటే చాలా మంచిది. ఈ రోజ్ వాటర్ని ఓన్లీ పెద్దవాళ్ళే వాడుకోవాలనేసి ఏం రూల్ ఏం లేదనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే హ్యాపీగా వాడుకోవచ్చు. దీంట్లో ఎలాంటి కెమికల్ ఉండదు కాబట్టి ఎలాంటి స్కిన్కైనా సరే చాలా చక్కగా సూట్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకొని మీ పిల్లలకి అలాగే మీరు యూస్ చేసి చూడండి. మీకు ఒక నెల రోజులు వాడారంటే మీకే అనిపిస్తుంది చాలా మంచి రిజల్ట్ వచ్చిందని. మళ్ళీ మళ్ళీ తయారు చేసుకొని మరీ వాడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, మార్కెట్లో ఎంతో కాస్ట్లీగా దొరికే రోజ్ వాటర్ని మనము ఇంట్లోనే ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో హైజీనిక్గా తక్కువ ఖర్చుతో ప్రిపేర్ చేసుకున్నామో మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రోజ్ వాటర్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ అలాగే బ్యూటీ ప్రోడక్ట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.